రాష్ట్ర అధ్యక్షులు మరియు ఫౌండర్ గౌరవ ఫారూక్ షిబ్లీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. అజీజాన్ మిల్లత్ ఇస్లామియా, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నేను తెలుగులో మాట్లాడుకుందామా లేక ఉర్దూలో మాట్లాడుకుందామా, మీరు ఏది చెప్తే అది. ఎందుకంటే అందరూ తెలుగులోనే మాట్లాడారు. తెలుగులో మాట్లాడమంటే తెలుగులో మాట్లాడతాను, ఉర్దూలో అంటే ఉర్దూ. ఏ మా ఏ భాషలో మాట్లాడుకుందాం? మాషాల్లా. ఈరోజు ఏదైతే మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకున్నటువంటి రాజకీయ చైతన్య సదస్సులు అనేవి రాష్ట్ర వ్యాప్తంగా కూడాను one by one one by one one by one నిర్వహించుకుంటూ ఇన్షాల్లా ఈ రోజు ఇక్కడ మార్కాపురంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మార్కాపురంలో ఈ సదస్సు ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ లోకల్ కమిటీ వారికి, మరి అదేవిధంగా ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి మన నజీర్ గారికి, పెద్దలకి, వీళ్ళందరికీ కూడాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా దానికన్నా ముందు ఈ గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కంటిన్యూగా మార్కాపురంలో అయితే ఖచ్చితంగా రావడం జరుగుతుంది, ఇక్కడ సమస్యలపై అడ్రస్ చేయడం జరుగుతుంది. కానీ అప్పుడు వచ్చినప్పుడు మాత్రం కేవలం ఒక మహిళా నాయకురాలు రెహానా బాను, ఆ అమ్మాయి ఒక అమ్మాయి ఉంది, ఆవిడ కూడాను ఇక్కడ పనిచేస్తూ ఉండేది. కాబట్టి ఆవిడ కూడాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే రాజకీయ చైతన్యం అని చెప్పేసి మనం ఈ రోజు మనం సమావేశం ఏర్పాటు చేసుకుని మాట్లాడుతున్నామో, ఈ రాజకీయ చైతన్యం గురించి కనుక ఒక్కసారి మనం ఒకసారి ఆలోచించగలిగితే ఎంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఈ రోజు ముస్లిం సమాజం ఉంది అనేది చాలా క్లుప్తంగా స్పష్టంగా మన మిత్రులు, సోదరులు ప్రతి ఒక్కరు మాట్లాడారు. ఈ రోజు నేను మీకు ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాను. అదేంటంటే మన పరిస్థితి ఎలా ఉందంటే వీరు కాకపోతే వారు, వారు కాకపోతే వీరు అన్నట్టుగా మాత్రమే ఉంది. ఆ వీరు వారు ఎవరు అనేది మీకు తెలుసు, నాకు తెలుసు. ఆ వీరు అంటే తెలుగుదేశం పార్టీ అని, వాళ్ళు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం లేదు, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కానీ ఈ వీరి వారి మధ్యలో నా యొక్క బతుకు, నా యొక్క అవకాశం, నా యొక్క స్థానం ఎక్కడ అనేది ఒకసారి ఆలోచించుకుంటే చేతులు కట్టుకొని నుంచునే పరిస్థితి, పక్కన నుంచి ఒక స్థాయి అని చెప్పి చెప్పేటటువంటి పరిస్థితి, ఇది వాస్తవం, ఇది నగ్న సత్యం. ఈ రోజు మిత్రులారా, సోదరులారా, ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే, ఇప్పుడు ఇందాకే మిత్రులు ఒకరు చెప్పారు మూడు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయని చెప్పేసి, అలా సడన్ గా మేము నవాబు అయిపోతాం. అయ్యా నవాబ్ గారు, అయ్యా నవాబ్ గారు, అరే నవాబ్ గారు, నవాబ్ గారు, కరెక్ట్ గా ఎలక్షన్ అయిపోయింది, ఎలా సాయిబు ఎందుకు వచ్చాడు ఇక్కడికి? ఇది వాళ్ళ యొక్క మాట్లాడే తీరు. అంటే అవసరం ఉన్నప్పుడు ఆ విధంగా, అవసరం తీరాక ఈ విధంగా. కాబట్టి సోదరులారా, మీరు ఇక్కడ ఆలోచించాల్సినటువంటి అవసరం ఏంటంటే మీ యొక్క ఉన్నతిని మీరు మాత్రమే తగ్గించుకుంటున్నారు, నా ముస్లిం సోదరుడి యొక్క ఔన్నత్యాన్ని నేనే తగ్గిస్తున్నాను అన్న సంగతి మనం ఇక్కడ గమనించాలి.
ఈరోజు ఒక పార్టీలో whether whatever may be the party, A party అయినా కానీ ఒక పార్టీలో ఒక నలుగురు నాయకులు ఉంటే కనుక ఆ నలుగురు నాయకులు వారి యొక్క అధినాయకుడి దగ్గరికి పోయినప్పుడు వాళ్ళు సపరేట్ సపరేట్ గా వెళ్ళి ఆ నాయకుడి గురించి మిగిలిన వాళ్ళ ముగ్గురు, మిగిలిన వాళ్ళ గురించి మిగిలిన వాళ్ళ ముగ్గురు, ఆ రకంగా ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పి వాడి లాంటి వాడు, వీడి లాంటి వాడు, వీడి బతికిది, వీడు నాయకుడు ఏంటి అని చెప్పేసి చెప్పి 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 లాస్ట్ మొత్తం అయిపోయిన తర్వాత ఆ నాయకుడు మనసులో అనుకునేది ఏంటంటే, ఆ వాడి మనసులో ఏమనుకుంటాడో మీకు తెలియదు, కానీ నేను చెప్తున్నా మీకు వినండి. వాడి మనసులో అనుకునేది ఏంటంటే వీరు ఇదే విధంగా నలుగురు నాలుగు దిక్కులుగా ఉండాలి, అప్పుడు మాత్రమే నా యొక్క దుకాణం నాలుగు పువ్వులు ఆరు కాయలాగా దినదిన అభివృద్ధి చెందుతూ ఉంటుంది అని చెప్పేసి వారు డివైడ్ అండ్ రూల్ పాలసీని ఇంప్లిమెంట్ చేస్తూనే పోతుంటాడు. ఇది మారాలి. ఇది మారాలంటే మనం చేయాల్సిందే ఏమిటి అనేది ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి. అదేంటంటే అందరికన్నా ముందు మన ఇస్లాం ధర్మం, ఇస్లాం ధర్మం ఇందాక మన మౌలానా గారు చాలా స్పష్టంగా దాన్ని సెలవిచ్చారు. నేను ఎక్కువగా మా మాట్లాడదలుచు, ఎందుకంటే ఇప్పటికే సమయం చాలా ఎక్కువైపోయింది. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి, అదేంటంటే రాజకీయాన్ని మనం ధర్మం నుంచి సపరేట్ చేసి ఆలోచిస్తాం. వాస్తవానికి ధర్మం ఇస్లాం నుంచి సపరేట్ చేస్తే ధర్మమే లేదు. ఈ విషయం ఎంతమందికి తెలుసు? అరే దాడి టోపీ వాళ్ళ తుజే కहीं కూడా సియాసత్ తు జారే తు, లేకపోతే నువ్వు నమాజ్ చదివించుకునే వాడివి, నీకెందుకు రా సియాసత్, నీకెందుకు రా రాజకీయము, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో. మిత్రులారా, ఇది సరియైన పద్ధతి కాదు. ఈ రోజు వీళ్ళందరూ కూడాను పక్కన సైడ్లైన్ అయిపోయారు కాబట్టి జస్ట్ షో ఆఫ్ వాళ్ళు ఎవరైతే బ్యానర్ల మీద వాళ్ళ యొక్క రాజకీయాన్ని గెలిపించుకోవాలి అని చెప్పేసి అనుకుంటారో, వారి డబ్బు ఆధారంగా వారు బ్యానర్లు కట్టించుకొని ముందుకు వెళ్ళాలనుకుంటారో వాళ్ళు మాత్రమే ఈ రోజు మా మొహానికి రాజకీయ నాయకులకి దిగితేయాలి. ఒకవేళ నిజమైన నాయకుల్ని మనం ఆదరించకపోతే ఏమవుతుంది? ఇదే అవుతుంది కదా, అదే జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, సోదరులారా, ఈ రోజు మన పరిస్థితి ఎంత అధ్వానంగా, ఎంత దారుణంగా, ఎంత హీనాతిహీనంగా ఉంది అని చెప్పి చెప్పడానికి మీకు ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అత్యాచార సంఘటనలే దానికి ఉదాహరణ. ఎందుకు జరుగుతున్నాయి ఎందుకు జరుగుతున్నాయి అంటే దానికి సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఈ సమాజం జిహాద్ చేయడం మానేసి ఊడిగం చేస్తుంది. మీరు జిహాద్ అనగానే ఏదో ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అనుకుంటే నేను చేయగలిగింది ఏం లేదు. జిహాద్ అంటే జిద్దోజహద్ చేయడం. జిహాద్ ప్రతి ఒక్కరు చేస్తున్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా జిహాద్ చేస్తున్నాడు, ఈ దేశ ప్రధాని కూడా జిహాద్ చేస్తున్నారు. జిహాద్ అంటే ఏమిటి? స్ట్రగుల్ చేయడం. మీరు మీ కుటుంబాన్ని పోషించుకోవడానికి మీరు స్ట్రగుల్ చేస్తున్నారా లేదా? ప్రతి ఒక్కరు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు వారి యొక్క కుటుంబాలను పోషించుకోవడానికి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి దినదిన అభివృద్ధి చెందాలి అని చెప్పేసి ప్రతి చోట కూడా అహర్నిశలు జిహాద్ చేస్తున్నాం. జిహాద్ అంటే కృషి చేయడం, జిహాద్ అంటే జిద్దోజహద్ చేయడం.
ఈరోజు మన పరిస్థితి ఇంత దారుణంగా తయారైపోయిన దానికి ఉదాహరణ ఏంటంటే, ఈ మాటలు చెప్పడానికి కూడా మనం ఆలోచనలు పడిపోయాం. జిహాద్ ఏంటి అని మన పదం నేను ఎందుకు ఉపయోగిస్తున్నానంటే, నిజంగా మీకు ఇప్పటి కాలంలో మీరు జిహాద్ చేయాలంటే కనుక కారుణ్యమూర్తి కారుణ్యమూర్తి మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇచ్చినటువంటి ఏదైతే ఉపమానం ఉందో దాని ప్రకారంగా ఏంటంటే, మీరు ఎవరైతే హుక్మరాన్, హుక్మరాన్ అంటే అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానివ్వండి, లేకపోతే ప్రధానమంత్రి కానివ్వండి, అతని కళ్ళలో కళ్ళు సూటిగా వేసి అతనితో ప్రశ్నించడం జిహాద్ కి సమానం అని చెప్పేసి చెప్పారు. ఈ రోజు ఆ ధైర్యం చేయగలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఒకవేళ ఆ జిహాద్ చేసుంటే కనుక ఇరవై సంవత్సరాల నుండి ఇక్కడ ఎవరు కూడా షాదీఖానా గురించి ఎవరు పట్టించుకోవట్లేదు అన్న మాట మా నోట మీద వచ్చేది కాదు. ఈ రోజు మేము జిహాద్ చేయడానికి సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. జిహాద్ అంటే చేతితో కత్తులు లేకపోతే తుపాకులు పట్టుకొని కాదు. మా యొక్క జిహాద్ ఏంటంటే ప్రశ్నించడం. ప్రశ్నించడం మాత్రమే ఈ రోజు అతిపెద్ద జిహాద్. ఆ జిహాద్ చేయడానికి మనం సిద్ధంగా లేము, కానీ ఊడిగం చేయడానికి మాత్రం సంసిద్ధంగా ఉంటుంది ఈ సమాజం. ఎంత దారుణంగా ఊడిగం చేస్తుందంటే టోపీలు శాలువాలు. ఎందుకైనా మీరు టోపీలు శాలువాలు కప్పుతారు? ఎందుకు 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 కప్పాలి? ఇప్పుడు నేనున్నానండి, నేనున్నా మొన్న మీ ఇందాకే మిత్రులు చెప్పారు, అయ్యప్ప స్వామి భక్తులకి నాలుగు వందల మందికి భోజనాలు పెట్టాము అని చెప్పేసి ప్రతి సంవత్సరం పెడుతూనే ఉన్నాము. నా దగ్గరకు వచ్చి అతను నాకు బొట్టు పెట్టే ప్రయత్నం ఎందుకు చేయలేదు? మేము వాళ్ళకి టోపీ ఇస్తే వాళ్ళు తిరిగి నాకు బొట్టు పెడతారుగా, నేను పెట్టించుకుంటానా? పెట్టించుకోను. నేను ఏ విధంగా ఉన్నానో, నా ఆచార ఆహార్య వ్యవహారం నేను ఎలా ఉన్నానో అలాగే ఉంటాను. నా హిందూ మిత్రుడు, నా హిందూ సోదరుడు ఎలా ఉన్నారో ఆయన అలాగే ఉండాలి. ఆయన్ని నేను గౌరవిస్తాను, నేను ఆయన్ని గౌరవిస్తాను, ఆయన నన్ను గౌరవించాలి. అది సెక్యులరిజం. అంతేగాని ఎలక్షన్ రాగానే తీసుకెళ్లి ఆయన నెత్తి మీద టోపీ పెడితే రేపటి రోజున అదే టోపీ తీసి మా తలలందరి మీద కూడా పెడతాడు ఆయన. రేపటి రోజున కనుక మరొక రాజకీయ నాయకుడు వచ్చాడని చెప్పేసి అతనికి ఒక తిలక్ లేకపోతే ఒక నామం పెడితే కనుక రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత అతను పంగనామాలు పెడతాడు. ఇది వాస్తవం. కాబట్టి మిత్రులు, సోదరులు, మీరందరూ కూడా గమనించాల్సింది ఒకటే, ఈ రోజు రాష్ట్రంలో ప్రతి అంశం కూడా మీ ముందు చర్చిద్దాం అనుకున్నాను, కానీ చాలా సింపుల్ గా ఒక విషయం మీకు తెలియజేస్తున్నా. అదేంటంటే మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అల్హమ్దులిల్లా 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 సుమా అల్హమ్దులిల్లా, ఆ దేవుడైనటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క అనుగ్రహం వల్ల దాదాపు ఈ ముస్లిం సమాజానికి చెందిన నూరు కోట్ల రూపాయలు, ఎంతండి, వంద కోట్ల రూపాయలను కాపాడగలిగింది. అది ఏ విధంగా కాపాడగలిగిందంటే మన రాజకీయ చైతన్యం ఉంది కాబట్టి మన ఎండి సలీం బాషా గారు లాంటి వాళ్ళని వెళ్ళి పట్టుకొని, అయ్యా మాకు విదేశీ విద్యా పథకం ఆపేశారు, అయ్యా మాకు దుల్హన్ పథకం ఆపేశారు, ఎందుకు ఇవ్వరు? ఎన్నికల కన్నా ముందు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ముప్పై తారీఖున మీరు వాగ్దానం చేశారు కదా, మేము రాగానే మేము లక్ష రూపాయలు ఇస్తాము అని చెప్పేసి, మరి మీరు ఎందుకు ఇవ్వరు అని చెప్పేసి అడగాల్సిన విధానంలో అడిగాం.
కేసులు పెట్టించుకున్నాము. అయినా కానీ మాట వినకపోతే రాజమార్గం అనేది ఒకటి ఉంది. అది రాజకీయం కాకుండా రాజ్యాంగం మాకు కల్పిస్తుంది. ఆ రాజ్యాంగాన్ని అనుసరించి మన సలీం బాషా లాంటి హైకోర్టు అడ్వకేట్ లాంటి వాళ్ళని పట్టుకొని వెళ్ళాము, ప్రజా ప్రయోజన వ్యాజ్యం చేశాము. శంషేర్ లాగా ఎందుకు ఇవ్వరు, ఇవ్వకపోతే ఫోర్ ట్వంటీ కేసు నమోదు చేయాలి అని చెప్పేసి కోర్టులో ఛాలెంజ్ చేశాం. అడుగుతామండి, మేమేమి మమ్మల్ని ఏ విధంగా అయితే ఆ విధంగా మీరు వాడుకోవాలంటే కనుక వాడుకోవడానికి మీరు సిద్ధంగా ఉండొచ్చేమో, కానీ నేనైతే సిద్ధంగా లేను. నేనైతే చాలా స్పష్టంగా నా యొక్క నాకు స్పష్టత ఉంది. ఆ స్పష్టత ఏమిటంటే ఇవాళ వరకు ఇవాళ వరకు చరిత్ర ఒక రకంగా ఉండేది, కానీ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి కనీసం ఆంధ్ర రాష్ట్రం అంత వరకు ఆ చరిత్రను తిరగరాసే ప్రయత్నం మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి చేస్తుంది. ఆ చరిత్ర ఏమిటంటే ఈ గడ్డం టోపీ, ఈ గడ్డం టోపీ ప్రతి రాజకీయ నాయకుడికి కావాలి. వస్తారా రేపు ఎన్నికలు కావాల్సినప్పుడు మీ దగ్గర టోపీ పెట్టుకుని వస్తారా లేదా? జీవితంలో నమాజ్ చదువుకున్నాడు, అలాంటి వాడిని పక్కన పెట్టుకొని వాడికి ఒక టోపీ పది రూపాయల టోపీ కొనిపించి వాడి తల మీద టోపీ, అరే భయ్ హమారే భయ్ నో ఆయనకి ఓటు దల్లాలో అని చెప్పేసి మన మిత్రులే బయలుదేరుతారు. కానీ ఇప్పటిదాకా ఈ గడ్డం టోపీని రాజకీయ నాయకులు ఉపయోగించారు, రాజకీయ పార్టీలు ఉపయోగించాయి. మొట్టమొదటిసారి బహిరంగంగా చెప్తున్నాను, ఈ ఏదైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో, ఏదైతే ఈ రాజకీయ నాయకులు ఉన్నారో వీళ్ళని మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి వాడుకుంది. వాళ్ళు మమ్మల్ని వాడటం కాదు, మేమే మిమ్మల్ని వాడుకుంటాం. వాడాల్సినటువంటి హక్కు మాకుంది. కాబట్టి ఏదైతే మా యొక్క హక్కులు ఉన్నాయో, మేము పెట్టుకున్నటువంటి సంస్థ పేరు మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి. అందులోనే మా యొక్క జెండా ఎజెండా పూర్తిగా స్పష్టంగా ఉంది. మైనార్టీల హక్కులు ఎక్కడ కాలరాయబడ్డా, మైనార్టీల హక్కులు రావాల్సినటువంటి రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి ఏ ఒక్క హక్కులైనా కానీ హరించి వేస్తే ఖచ్చితంగా సూటిగా స్పష్టంగా ప్రశ్నించడానికి మేము సిద్ధంగా ఉన్నాము, ఉంటాము ఇన్షాల్లా. అందులో ఎటువంటి అసూయత లేదు. ఇది రాజకీయపరమైనటువంటి అంశం. కానీ అట్ the same time కేవలం మేము ముస్లింలు ముస్లింలు మైనార్టీలు మైనార్టీలు అని చెప్పేసి చెప్తే ఈరోజు మేము ఒక రెడ్డి గారికి, ఒక కమ్మ గారికి, లేకపోతే ఒక బీసీ సోదరుడికి, ఒక ఎస్సీ సోదరుడికి, ఒక ఎస్టీ సోదరుడికి మేమందరం ఓటేస్తాం కదండి. వేస్తామా లేదా? వేస్తున్నారా లేదండి? వేస్తున్నారు కదా. రేపటి రోజున ఇక్కడ నుంచి జాబీర్ గారు నామినేషన్ ఫైల్ చేస్తారు. ఆ రెడ్డి గారు, ఆ కాపు గారు, ఆ ఎస్సీ ఎస్టీ సోదరుడు ఆయనకి జాబీర్ గారికి ఓటేస్తారా? ఇదేంటండి ఇది? I love you అంటే I love you two అని అనాలి కదా, అనాలా లేదా?
మేము కేవలం వన్ సైడ్ నుంచి I love you, I love you, I love you, I love you అని తిరుగుతున్నాం. మాకేం పట్టింది కర్మ? ఒకటి కాకపోతే ఇంకోటి, ఇంకోటి కాకపోతే ఇంకోటి అన్నట్టుగా తిరగాలి. కానీ మనం ఆ చైతన్యం తీసుకుని రావాలి. ఆ చైతన్యం తీసుకొచ్చినటువంటి రోజు మేము I love you చెప్పక ముందు వాడే sir I love you sir, sir I love you అంటే సరే ఆలోచించి నేను జవాబిస్తాను అనే రోజు నేను ఎదురు చూస్తాను. మీకు అర్థమైంది అని చెప్పేసి అనుకుంటున్నా. మిత్రులారా, సోదరులారా, ఇప్పటికి కూడాను ఏమీ కాలేదు. ఇప్పటికైనా కానీ రాజకీయంగా సంఘటితం కండి. రాజకీయం అనేది ఏంటి అనేది మీకు అర్థం కావాలంటే కనుక, ఆ చైతన్యం ఏంటి అనేది అర్థం కావాలంటే కనుక ఒక్కసారి గత జస్ట్ వారం రోజుల్లో జరిగినటువంటి ఒక సంఘటన చెప్పి ఇన్షాల్లా నా యొక్క ఈ ప్రసంగాన్ని పూర్తి చేస్తాను. తెలంగాణలో ఎన్నికలు జరిగినాయి, జరిగినాయి కదండి. తెలంగాణలో ఎన్నికలు జరిగితే బీఆర్ఎస్, దాని తర్వాత కాంగ్రెస్, దాని తర్వాత ఎంఐఎం, బీజేపీ అనేకమైన ఉన్నాయి. కానీ అక్కడ ఒకరిని ఒకళ్ళు సూటిపూటి మాటలతో మామూలుగా కాదు, ఒక రేంజ్ లో రాజకీయం అనేది కొనసాగింది. అంతలో ఎన్నికలు అయిపోయినాయి, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అంతలోనే ఆ బాధలోనో లేకపోతే ఆ బాధని తట్టుకోలేకో, but whatever it may be, పాపం కింద పడ్డారు మాజీ ముఖ్యమంత్రి గారు, తిరిగింది ఎముక, ఆపరేషన్కి వెళ్ళారు. ఏదైతే కారుణ్యమూర్తి మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూపించినటువంటి ఆచరణ మార్గం ఉందో, ఆ ఆచరణ మార్గాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి చేసి చూపించాడు. అదేమిటంటే ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన్ని పరామర్శించడం. ఆ రాజకీయ చైతన్యాన్ని మీరు గమనించండి, ఆ రాజకీయ చైతన్యాన్ని మీరు గమనించండి. మీకు అర్థమైతే రాజకీయ చైతన్యం మీలో వచ్చినట్టే. అదేవిధంగా దాని తర్వాత ప్రోటెం స్పీకర్ గా ఎన్నుకునే ఎన్నుకోబడే అవకాశం వచ్చింది. ప్రోటెం స్పీకర్ గా ఎవరిని ఎన్నుకున్నారంటే, మీరు కేవలం అక్బరుద్దీన్ ఓవైసీని మాత్రమే చూస్తున్నారు, కానీ ఆ అక్బరుద్దీన్ ఓవైసీ వెనకాల ఉన్నటువంటి ఏదైతే రాజకీయం ఉందో ఆ రాజకీయాన్ని నా కళ్ళు చూస్తున్నాయి. ఒక్కటి గమనించండి మిత్రులారా, సోదరులారా, అదేంటంటే రాజకీయం రావాలంటే కనుక, రాజకీయ చైతన్యం రావాలంటే కనుక మీరు నమ్మాల్సింది, మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, మీ చెవులకు మీ చెవులకు ఏదైతే వినపడుతుందో, ఈ మీడియా ఛానల్స్ మీకు ఏదైతే వినిపిస్తున్నాయో, ఈ రాజకీయ నాయకులు మీకు ఏదైతే వినిపిస్తున్నారో అది రాజకీయం కాదు. ఏదైతే టీవీలు మీ కళ్లకు చూపిస్తున్నాయో, ఏదైతే రాజకీయాన్ని ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు మీకు ఏదైతే చూపిస్తున్నారో అది రాజకీయం కాదు. రాజకీయం ఏంటో తెలుసా? ఎవరైనా సమాధానం ఇవ్వగలరా?
ఎవరైనా సమాధానం ఇవ్వగలరా? నేను చెప్పిన మాటను ముగిస్తాను. రాజకీయ చైతన్యం అందులో దాగుందన్న సంగతి మీకు కూడా అర్థమవుతుంది. మీ చెవులకు వినబడనిది, మీ కళ్లకు కనపడనిది మాత్రమే రాజకీయం. ఈ విషయం చాలా తక్కువ మందికి, అతి తక్కువ మందికి తెలుసు. ఈ విషయాన్ని ఎప్పుడైతే మనం గ్రహిస్తామో అప్పుడు మాత్రమే సమాజంలో రాజకీయ చైతన్యం అనేది పుష్టిగా వస్తుంది. ఆఖరిలో అల్లామా ఇక్బాల్ రహమతుల్లాహి అలైహి గారి ఒక ఒక షేర్ ఉంది. ఆ షేర్ అయితే చాలా జనరల్ గా అందరికీ తెలుసు, కానీ దాంట్లో దాగున్నటువంటి మర్మం ఈ రోజు ముస్లిం సమాజానికి కావాల్సినటువంటి అవసరం ఉంది. అదేమిటంటే, ఖుదీకో కర్ బులంద్ ఇతనా, ఖుదీకో కర్ బులంద్ ఇతనా कि हर तकदीर से पहले खुदा बंदे से खुद पूछे, बता तेरी रजा क्या है। అర్థమైన వాడికి అర్థమైనంత రాజకీయ చైతన్యం అందులో దాగుంది. ఎప్పుడైనా కానీ మీరు రాజకీయ నాయకుడు దగ్గరికి మీరు వెళ్ళడం కాదు, మీ రాజకీయ చైతన్యం ఏ స్థాయిలో ఉండాలంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి రాజకీయ నాయకుడు కూడాను మీరు ఆలోచించక ముందే అతను మీ గుమ్మం దగ్గర ఉండాలి. ఆ విధంగా చేయగలం. ఆ విధంగా చేసే సత్తా మా యొక్క రాజ్యాధికారం, మా యొక్క ఏదైతే రాజ్యాంగం ఉందో అది మాకు కల్పిస్తుంది. కానీ వాటి గురించి మాకు తెలియదు, మాకు అవగాహన లేదు. ఎందుకు అవగాహన లేదు అంటే మన సలీం గారు చెప్పారు కదా, ఏదైతే మాకున్న ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో ఆ ఎడ్యుకేషన్ లో మేము వెనుకబడి ఉన్నాము. కాబట్టి మిత్రులు, సోదరులు ప్రతి ఒక్కరు కూడాను గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఏదైతే ఎన్నికలు ఉన్నాయో, ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఆ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎవరు ఏం చేశారు అనేది ఆలోచించండి. ఎక్కడ ఏ విధంగా మన యొక్క ఓటుని మనం ఏ పార్టీకి వేస్తామనేది తీసి పక్కన పెట్టండి. అందరికన్నా ముందు మా యొక్క ఓటు విలువ ఏంటి అనేది కొనుక్కోండి. ఆ ఓటు విలువని అమ్ముకోకుండా దాన్ని జాగ్రత్తగా ఏ రకంగా వాడాలి అనేది, ఏ విధంగా మన సమాజంలో రాజకీయ చైతన్యం రావాలనేది మీరందరూ కూడాను ఇన్షాల్లా దానికోసం కృషి చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ, ఇటువంటి బహుత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మార్కాపురం సిటీ కమ్యూనిటీ కమిటీ సభ్యులందరికీ కూడాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జజాకుముల్లా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.